అమ్మ, ఇక తులారాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తులారాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే ఈ చిత్తా, స్వాతి, విశాఖ మూడు పాదాలు. ఈ తులారాశి వారికి ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా అధికంగా ఉండడం అనేది, వాటికి సంబంధించిన ఖర్చులు, అనుకోని ఖర్చుల వల్ల, ఆకస్మికమైన ఖర్చుల వల్ల కొంత మీరు బ్యాలెన్స్ అనేది తగ్గుతూ వస్తుంది. మానసికంగా అనుకునేది ఒకటి జరిగేది ఒకటిలా ఉండడం. ముఖ్యంగా వృత్తి చేసే ప్రదేశాల్లో, అంటే మీ కింద ఎవరన్నా పనిచేస్తున్నా లేకపోతే మీరు ఏర్పరచుకున్న ఆఫీసుల్లో కానీ దానికి సంబంధించిన వ్యవహారాల్లో కొంత ఖర్చులు అనేవి ఆకస్మికమైన వ్యవహారాలు వాటికి మొదలైన వాటికి ఆస్కారం అనేది ఒకటి కనబడుతోంది. అలాగే ముఖ్యంగా స్త్రీలతో విభేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవకాశం అయితే ఒకటి ఖచ్చితంగా కనబడుతుంది. కాబట్టి ఎవరితోన్నా మాట్లాడేటప్పుడు కానీ శత్రుత్వాలు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఇతరుల సహకారాన్ని సక్రమంగా చూసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన బాధ్యత ఒకటి కనబడుతోంది.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
వృశ్చిక రాశి వాళ్ళ విషయాన్ని మనం ప్రధానంగా తీసుకున్నట్లయితే ఈ యొక్క విశాఖ, అనురాధ, జ్యేష్ఠ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ రోజున సాంఘిక సంబంధాలు బాగుంటాయి, నూతన అవకాశాలు ఏర్పడతాయి. జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలలో లేకపోతే వారితో మీరు ఈ రోజున కలిపి గడిపే రోజు అంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఏదైనా వినోద ప్రదేశాలకు వెళ్ళడం, మీ కీర్తి ప్రతిష్టలు ఏర్పడడం, వారికి నూతన అవకాశాలు రావడానికి ఆస్కారం మొదలైన వాటికి సంబంధించిన అనుకూలతలు ఈ రోజున చూడొచ్చు. అలాగే కుటుంబ వ్యవహారాలు, ముఖ్యంగా మీ సృజనాత్మకత పెరగడం, జీవిత భాగస్వామి సంతానంతో కలిపి ఈ రోజున చక్కగా ఉపయోగించుకుంటారు.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశికి సంబంధించిన నక్షత్రాలను కనుక ప్రధానంగా తీసుకుంటే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ రోజున వ్యక్తిగత విషయాల్లో ముఖ్యంగా ఖర్చులు, అవి కూడా శత్రు రోగ రుణాలకు సంబంధించిన విషయాలలో ఆకస్మికమైన ఖర్చులు అనేవి ఏర్పడతాయి. అలాగే పోటీలలో పాల్గొనడం, పోటీలతో పాటుగా మీకు ముఖ్యంగా ఈ యొక్క ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో మీ యొక్క గృహంలో వ్యక్తులు, అంటే గృహంలో స్త్రీలకు ఎవరికన్నా ఆరోగ్య సంబంధమైన విషయాల్లో మీరు కొంత ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. ముఖ్యంగా గృహ వాతావరణాన్ని అందంగా మలుచుకోవడానికి ఖర్చులు అనేవి అధికంగా పెడతారు. అంటే ఇంటిని అందంగా డెకరేట్ చేయడానికి కానీ, ఈ వాహనాలు కొనుగోలు కొరకు కానీ ఏదైనా మీరు ప్రయత్నాలు చేసేవారు ఈ రోజున దాని మీద ఎక్కువ దృష్టి సారిస్తారు.
మకర రాశి.